హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి నాలుగవ తరగతి గాంధీ మహాత్ముడు ఒకటవ లెసన్ని చూస్తూ ఉన్నాము. వర్క్షీటు ఆరు, ఏపీ గవర్నమెంట్ తెలుగు తోట సాధనలోది. క్రింది పదాలను చదవండి. ఇటువంటి మరో కొన్ని పదాలను రాయండి. నాకు తెలిసినటువంటి పదాలు నేను రాశాను, మీకు తెలిసిన పదాలు మీరు రాయండి. కలప, పలక, కడవ, వడ, పడక, కడప, గడప, పడక, పడగ, గమనం, మనం, బలం, కరం, చలమ, మంచం, చరణం, రణం, మరక, కడవ, జలగ, లత, జలజ, ఆలయం, దేవాలయం, తడప, పడక, తబల, వరస, కలకల, టకటక, నకనక, వలవల, జరజర, పకపక, నరనర, గబగబ, డబడబ, పకపక, సలసల, దబదబ, బిరబిర, చకచక, తపతప, బరబర, కటకట, టకటక, జరజర, దబదబ, మలమల, గడగడ, లొడలొడ. ఈ విధంగా మనము డబ్ రెండు జత పదాలను వచ్చేసి మీరు రాయండి.